భూమిపై ప్రాచీన కాలంలో గ్రహాంతర జీవుల సంచారం జరిగిందా? ఈ ప్రశ్నకు భారతదేశంలోని కొన్ని పురాతన శిలలపై కనిపించే సంకేతాలు ఆసక్తికరమైన సమాధానం అందిస్తున్నాయి. ఈ రోజు మనం తమిళనాడులోని అగస్త్యర్ తిలై శిల అనే రహస్య ప్రదేశాన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అగస్త్యర్ తిలై శిల ఇది భారతదేశంలోని అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటి. ఈ శిలపై కనిపించే ప్రాచీన చిహ్నాలు మరియు ఆకారాలు శాస్త్రవేత్తలు, ప్రాచీన నాగరికతలను అధ్యయనం చేసేవారిని ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ శిలపై కొన్ని విచిత్రమైన రేఖాచిత్రాలు ఉన్నాయి. వీటిలో కొన్ని మనం నేడు గ్రహాంతర జీవులుగా ఊహించే ఆకారాలతో హద్దుగా ఉండటమే కాదు, కొన్ని చిత్రాలు సుమారు 10,000 సంవత్సరాల నాటివని భావిస్తున్నారు. ఇవి కేవలం ఊహలు మాత్రమేనా? లేక నిజంగా భూమికి ఎప్పుడో ఏలియన్లు వచ్చారా? స్థానికులు చెబుతున్న కథల ప్రకారం ఈ ప్రదేశం ఎప్పుడూ ఒక పవిత్ర స్థలంగా భావించబడింది. ఆకాశం నుండి వచ్చిన దేవతలు ఇక్కడ సంచరించారని, ఈ శిల వారి గుర్తుగా మిగిలిపోయిందని వారు నమ్ముతారు. ఇక పురాణాల్లో చూస్తే అగస్త్య మహర్షి తన విద్యను అందరికీ బోధించిన ప్రదేశంగా కూడా ఈ ప్రదేశాన్ని కొంతమంది చెబుతారు. శాస్త్రవేత్తలు మాత్రం ఇది ఒక పురాతన మానవ నాగరికత నుండి వచ్చిన కళారూపమని అంటున్నారు. కొన్ని పరిశోధకులు అంటున్నారు, ఈ సంకేతాలు కేవలం భూమిపై జీవించిన మన పురాతన పూర్వీకుల కళా సృష్టి మాత్రమే. ఇంకొంతమంది మాత్రం ఇవి అసాధారణమైన ప్రతిరూపాలు, ఆధునిక శాస్త్రం కూడా ఇప్పటికీ వీటిని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయిందని చెబుతున్నారు. ఇంతకీ అగస్త్యర్ తిలై శిలా ఒక పురాతన మానవ నిర్మాణమేనా? లేక ఇది నిజంగా గ్రహాంతర జీవుల భూమిపై సంచారం చేసిన ఆధారం అంటూ చెప్పవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పట్లో రావడం అనుమానమే. కాని మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.